So
పర్లేదు, మేమందరం ధైర్యంగా ఉన్నాం మీ పక్కన. మాట్లాడండి మీరు. మీ తెలుగు చాలా బాగా అర్థమవుతుంది మాకు. మీరు కానివ్వండి, మీరు ఏ భాషలో మాట్లాడినా సరే మేము అర్థం చేసుకోవడానికి రెడీగా ఉన్నాం. జస్ట్ మీరు మాట్లాడితే చాలు, అంతే.
thank you.
మాట్లాడండి.
సో యా, సో అంతే. నాకు Kingston, it's a movie itself, it's an experience for me. ఎందుకంటే మన అందరం ఈ మూవీలో వర్క్ చేసిన అందరం అంత hard work we put put in to we put in the movie. So so March seventh release అవుతుంది. మీరు అందరం థియేటర్ వెళ్ళి చూడండి. Um, ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్గా ఉంటుంది, ఎందుకంటే ఇది ఒక విజువల్ ఫీస్ట్గా ఉంటుంది మీరందరికీ. అండ్ జీవి సార్, ఈ మూవీలో నాకు ఛాన్స్ ఇచ్చేదికి చాలా thanks. మీరు ప్రొడ్యూసర్గా, యాక్టర్గా, మ్యూజిక్ డైరెక్టర్గా, you are such an amazing person. And and director గురించి చెప్పాలంటే కమల్ ప్రకాష్, and it's his first debut and it's first movie. And நீங்கள் సో ఇప్పుడు వాళ్ళు థియేటర్లో వెళ్ళి చూస్తేనప్పుడు వాళ్ళ వర్క్ మీరు చూస్తే అది డిఫరెంట్గా కనిపిస్తుంది. అది అది ఒక ఒక డెబ్యూ డెబ్యూ డైరెక్టర్ వర్క్ మరి ఉంటుంది. అంత బ్రహ్మాండంగా ఉంటుంది అది. అండ్ అంతే, సారీ.
ఎంత క్యూట్గా మాట్లాడారు తెలుసా?
Thank you.
ఇక్కడ ఉన్న యూత్ అందరినీ అడుగుదాం, ఎలా మాట్లాడారు దివ్యభారతి గారు చెప్పండి. ఆ, చూసారా?
ఈ రో ఈ రోజు తర్వాత మన ఫ్యాన్స్ అందరూ మన మన నన్ను హేట్ చేస్తున్నప్పుడు.
లేదు, ఇంకాస్త ఎక్కువ ప్రేమిస్తారు, ఇంత క్యూట్గా మాట్లాడుతుందా తెలుగు అని చెప్పి. మామూలుగా కాదు. Thank you. So మాకు అర్థమైంది మీ ఫస్ట్ తెలుగు స్పీచ్ ఇది.
Yeah
We love you, we want to see you again and again. Direct ఇంకొక తెలుగు ఫిలిం కూడా మంచిగా చేయాలని, we know తెలుగులో వస్తోంది అని చెప్పి.
yeah yeah yeah
so అది కాకుండా ఇంకా బోలెడన్ని సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much. We wish all the very best.
Thank you so much. You been very sweet to me.
Thank you.
Thank you and thank you so much. Thank you.